సో దానికి నైజాం డామినేట్ చేస్తుండే ఓవర్సీస్ డామినేట్ చేస్తుండే గ్యాంచ్ ఆఫ్ గోదావరికి ఓవర్సీస్ కి నైజాం కి ఆంధ్ర డామినేట్ చేసేసింది సో ప్రతి సినిమాకి అట్లా అంటే గోదావరి అనగానే కొంచెం అవతల వాళ్ళ బాగా అండ్ స్లాంగ్ కూడా ఫస్ట్ టైం ఫ్రెష్ గా తెలంగాణ కాకుండా ఆంధ్ర స్లాంగ్లో చూసిరు కదా కష్టపడ్డావా తెలంగాణ ఆంధ్ర స్లాంగ్ కి కష్టం అంటే ప్రిపరేషనే సార్ ప్రిపరేషన్ ఉంటుంది అంతే అది పర్చలాగా అది అంతే దానికి కష్టం అంటే కష్టం ఎండల్లో షూటింగ్ లో పట్టడం భాష నేర్చుకోవడం ఒక టెన్ ట్వల్ డేస్ అదే మంచి ఎండల్లో చేశారు మీరు షూటింగ్ అప్పుడు అవును ఎగ్జాక్ట్లీ రిమెంబర్ రిమెంబర్ కానీ ఇప్పుడు ఈ సినిమా సినిమాకి మార్చుకోవడం అన్నది ఉందు చూసావు సబ్జెక్ట్ మార్చుకోవడం జానర్ మార్చుకోవడం క్యారెక్టరైజేషన్ లాంగ్వేజ్ అన్నీ మార్చుకుంటా పాపం నువ్వు నిజంగా కష్టపడి ఆ విషయంలో నీకు నిజంగా హ్యాట్స్ ఎగ్జాక్ట్ సార్ జనాలు ఇప్పుడు అండ్ అన్నిటికంటే ముందు ఏముంటుంది తెలుసు సార్ నాకు ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి నేను ఎంజాయ్ చేస్తే జనాలు ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తారని బిలీవ్ చేస్తాను అది ఎంతమంది చేస్తారు అన్నది సినిమా అది ఎవరు చెప్పలేరు అది ఎవరు చెప్పలేరు దాని వెనకపోతే మనము డిసప్పాయింట్ అవుతుంటాం మనం చేసుకుంటూ పోదాం ఇప్పటిదాకా అడ్రస్ తప్పిపోయిన సినిమా అయితే లేదు కదా లేదు అంటే ఆకాశం దాకా పోయి ఉండదు సినిమా ఏది కాకపోతే అడ్రస్ లేకుండా ఏ సినిమా పోలే ఒక్క సినిమా కూడా చూస్తారు అంటే దానికి ప్రతి సినిమాకి ఒక స్టాంపింగ్ అయితే వచ్చింది స్టాంపింగ్ కావచ్చు ఎకనామికల్లీ బిజినెస్ వైస్ అందరూ బయర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అందరు అందరు రికవర్ అయ్యి ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్ చేస్తే అందరు అందరిని బతికించి చేయాలి కరెక్ట్ అందరూ బతకాలి అందరు బతికి అందరు బతికేటట్టు ఎక్స్పెరిమెంట్ చేయాలి నేను ఇదే తీస్తా అని చెప్పి నేను ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేను డైరెక్టర్ ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేడు అంతమంది కష్టం అంతమంది టైంతో మనం ఆడుకోలేము ఇట్ షుడ్ బి ఎన్ ఎక్స్పెరిమెంట్ ఎట్ ద సేమ్ టైం ఇట్ షుడ్ బి విన్ విన్ సిచ్యువేషన్ ఫర్ ఎవ్రీ వన్ ఇన్ ద ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ సో ఆ బ్యాలెన్స్ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండదు ఇప్పుడు గామియా చూడండి గామియా అనే సినిమాలో కమర్షియల్ ఎలిమెంటే ఉండదు అవునా అదంతా మన ఇది హాసన్ గారు చేసిన గుణ సినిమా లాగా అది ఒక రకమైన ఫీల్ ఫిల్మ్ లేదు లేదు అదే దట్స్ వాట్ సాంగ్ లేదు ఇంట్రొడక్షన్ సాంగ్ లేదు ఏ లేకుండా నా కెరియర్ మొత్తం బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్ ఇది అవును ఎందుకంటే ఒక కొత్త సినిమాను చూద్దాం అనే ఒక కొత్త ఎక్స్ట్రీమ్లీ న్యూ ఆడియన్స్ మేబీ దాంట్లో ట్వంటీ థర్టీ పర్సెంట్ పీపుల్ ఫస్ట్ టైం ఫస్ట్ టైం థియేటర్ వచ్చి విశ్వసేమ సినిమా చూడొచ్చు ఆ థర్టీ పర్సెంట్ విశ్వత్ సేన్ కోసం రావడం వదిలేస్తే వాళ్ళు గామి అనే సినిమా ఏదో కొత్తగా ఉంది ఇట్స్ వెరీ న్యూ అటెంప్ట్ అది ఇట్ హాజ్ దాని కోసం వచ్చింది అవును ఒక ఎక్సైట్మెంట్ రేపింది అది రిలీజ్ కి ముందే ఇదేదో విచిత్రమైన సినిమా ఇది అని దాన్ని నీ మీద ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు సో ఇట్ వాస్ ఆల్వేస్ విల్ విన్ సిచ్యువేషన్ అని చూద్దాం ఏది ఎట్లయితే కానీ ఫస్ట్ నేను ఎంజాయ్ చేస్తున్నాను రోజు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఎక్సైట్మెంట్ ఉండాలి పొద్దున్న లేచి అబ్బా అదే చేస్తున్నాం రా వల్ల అన్నట్టు అది ఉన్నప్పుడు టైమే చాలా స్లోగా రన్ అవుతుంటుంది సో నేను ఫస్ట్ ఎగ్జైట్మెంట్ ఎత్తుకుంటాను క్యారెక్టర్ కొత్తది ఉన్నప్పుడు భయం ఉంటది దాన్ని బాగా చేయాలన్న ఒక భయం ఛాలెంజ్ ఉంటుంది కదా ఛాలెంజ్ ఉంటుంది మజా ఉంటుంది అది రిలీజ్ అయినప్పుడు కిక్ ఉంటుంది అవును ఆ టీజర్ రిలీజ్ అయినప్పుడు కానీ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు అదే ఆ ఫంక్షన్స్ లో కూడా మాట్లాడడానికి మీకు ఎక్సైటింగ్ ఎక్సైటింగ్ ఉంటది ఏం చేస్తాం

డైరెక్టర్ డైరెక్టర్ చెప్పిన మాట ఊరి దేవుడు డైరెక్టర్ తమిళనాడు నుండి వచ్చిన అశ్వత్ అనే ఒరిజినల్ తీసిన ఆయన నేను నా దాన్ని నా అట్లనే తీద్దాం అనుకున్నా కానీ నాకు ఫస్ట్ డే థియేటర్ కి వస్తే కానీ అర్థం కాలేదు నీ ఆడియన్స్ ఎవరు అని ఓహో నేను సినిమా తీసేసాను నీతో నాకు నీతో పాటు ఆర్టీసీ ఎక్స్ రోడ్ వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ డే అర్థమైంది నీ ఆడియన్స్ ఎవరు అని నేను ఇంకొంచెం వేరేలాగా చూపించుకోండి నిన్ను సేమ్ కథతో నేను తమిళ్ ఎట్లుందో తెలుగులో అట్లనే చూపించిన అర్జున్ని నీ మోడ్ ఫాలో అవ్వలేదు తను అంటే ఆయన ఆయనకి ఫస్ట్ డే థియేటర్కి వచ్చేదా కూడా అర్థం కాలేదు మనం ఓడింది అసలు అని ఆల్మోస్ట్ షూటింగ్ సగానికి ఎక్కువ అయిపోయిన తర్వాత పాకల్ ఫస్ట్ డే వచ్చి చూసిండు అప్పటికీ కొంచెం బ్యాలెన్స్ ఉండు వెంకటేష్ గారు అది అది ఫినిష్ అయిపోయింది అయిపోయిన తర్వాత రిలీజ్ అయింది అదొక స్టంట్ అంటే మనోడు టూ సాఫ్ట్ ఇంట్రోడ్ అంటే మనకు ఒక థియేటర్ వచ్చిన వాళ్ళకి ఒక అడుగుల నెల రష్ ఉంటుంది కదా అది ఇచ్చేటట్టు ఏం ప్లాన్ చేసుకోలేదని రోజు మధ్యాహ్నం కలిసి రెండు ఏడెన్ని సినిమాలు ఉంటే తోడగొట్టే రిలీజ్ చేయొద్దని అర్థమైంది ఆ సినిమాతో ఇట్ రిలీజ్ ఎయిట్ ఫిల్మ్స్ అండ్ కాంతారా సెకండ్ వీక్ రన్నింగ్ అబ్బా అది రెండో వారం కదా హిట్ అయింది కాంతారాతో పాటు రిలీజ్ అయిపోతే ఏం కరెక్ట్ కాంతారా రిలీజ్ అయిన నెక్స్ట్ వారం రిలీజ్ అయింది అది మంచి పీక్ లోకి వచ్చింది రెండో వారం అందుకుంది కదా అవును అది అందుకుంది ఆరు సినిమాలు వేరే ఉన్నప్పుడు వేస్ట్ ఉండదు దాని తర్వాత అది ఒకటి లెసన్ అంటే మనకి ఎంత పౌరసం ఉన్నా మన సినిమా ఎంత బాగున్నా మాక్సిమం యూ షుడ్ ట్రై టు టైమింగ్ ఇస్ వెరీ టైమింగ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అనేది అర్థమైంది ఒక నార్మల్గా అట్లా అట్లా ఉన్న సినిమాకి మంచి రిలీజ్ పడి ఆకాశంకి వెళ్ళిపోయిన సినిమాలు ఉన్నాయి అవును చాలా మంచిగా ఉన్నా కూడా టైమింగ్ అటు ఇటు అయ్యి ఊరిదేవుడే మోర్ అంటే అది ఇప్పుడు ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి చూసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ దట్ ఈస్ ఆల్సో లిటిల్ క్లాస్ ఫిల్మ్ క్లాసిక్ గా ఉంటుంది క్లాసిక్ మంచిగా అప్రిషియేట్ చేస్తారు కానీ రిలీజ్ అయినప్పుడు ఒక అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా అవును అది అది మిస్ అయింది ఆ సినిమాకి ఎస్ ఎస్ అది ఒక్కటేనా నీకు మిస్ఫైర్ అయిన ప్రాజెక్టు అని కూడా చెప్పలేను మిస్ఫైర్ అని కూడా చెప్పలేను దాంట్లో డబ్బులు పోగొట్టుకున్నది ఏం లేదు ప్రొడ్యూసర్ కాకపోతే మనం ఒక అంచనా వేసుకుంటాం కదా అదే అదే అంటే అదే అంచనా ఇప్పుడు డబ్బులు రావడం కాదు కదా హీరోకి ఇంపార్టెంట్ జనాలు బా ఏం చేసాడు విషయ అది కగనం ఏది డబ్బా డబ్బు తిరిగి రావడం అనేది కూడా పెద్ద పెద్ద టాస్క్ కదా అదే మెయిన్ టాస్క్ అదే మెయిన్ టాస్క్ విశ్వక్షన్ చెత్తగా చేసేడు అనుకోని ఫర్ ఎగ్జాంపుల్ బట్ స్టిల్ మనీ విల్ స్పీక్ అబౌట్ ది సక్సెస్ సినిమా హిట్ గ్యారంటీ హిట్ యూ విల్ బీ ఇన్ రన్ సో ఆ విషయంలో ఓకే బాగా ఎక్స్పెక్టెడ్ నువ్వు చేసింది సేమ్ లైన్స్ లో అంత బ్రహ్మాండంగా నువ్వు వచ్చిన రిజల్ట్ వచ్చిన సినిమా ఏది నీ దృష్టిలో ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చింది రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చిన రిజల్ట్ అయితే అంటే అన్డౌటెడ్లీ ఫలక్నామా అంటే కూడా దా సార్ ఫోనర్గా అవునా ఈవెన్ టుడే ఇన్ని సినిమాలు కూడా అదే సార్ నాకు దాంతోనే మర్యాద కొంచెం మర్యాద కొంచెం పేరు కొంచెం చాలా రకాలుగా దాని మీద ఓకే వీ యూత్ అండ్ మా విపరీతంగా ఫాలో అయ్యారు ఆ సినిమాని స్టిల్ ఐ రిమంబర్ అప్పటికి మన పేరు కూడా సరే మన ఫేస్ కూడా సరిగ్గా తెలియదు సార్ ఎవరికి తెలియదు నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పోతే బయట జనాలు వెనక్కి వెళ్ళిపోతున్న వాళ్ళు చూసారు నేను అనుకుంటున్నాను అమ్మ రిలీజ్ కూడా కాలేదు సినిమా టీజర్ ట్రైలర్ కి అంత ఓన్ చేసుకున్నారు జనాలు అవును నాని అన్న వస్తుండే ఆ రోజు ప్రీ రిలీజ్ కి జేఆర్సీకి వెళ్తుంటే మా మమ్మీ నలిగిపోతుండే గ్రౌండ్ లో అయ్యో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా ఉంటది అంత జనం అదే నేను వెళ్తుంటే అక్కడ నా నేను నా ఫ్యామిలీని చూస్తున్నాను అలిగిపోడు జనాల మధ్యలో ఓకే సో ఎనీ డే మదర్ అనుకుంటది మదర్ ఆఫ్ మై కెరీర్ మదర్ ఆఫ్ మదర్ అండ్ ఫాదర్ ఆఫ్ యువర్ కెరియర్